నా పేరు బాలచంద్రమ్మ, మాది వనపర్తి. నాకు స్ట్రోక్ వచ్చింది అక్కడనే. నేను మహేష్ బాబు సార్ తోటి నేను మల్లికా హాస్పిటల్లో 8 సంవత్సరాల నుండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా సార్ దగ్గర. ఇంక అందుకొరకు సార్ అయితేనే నాకు మంచిగా చూస్తాడని మేము మల్లికా హాస్పిటల్కి వచ్చినాము. సారు వచ్చినప్పుడే నాకు 45,000 ఇంజక్షన్ ఇచ్చిండ్రు. మంచిగా డాక్టర్స్ నన్ను అంతా మంచిగా చూసుకున్నారు. నేను కొంచెం రిలీఫ్ అయినా. తర్వాత అడ్మిట్ చేసుకున్నారు నన్ను. చేసుకొని మళ్ళీ తర్వాత ఎంజియోగ్రామ్ చేసిండ్రు నాకు. ఎంజియోగ్రామ్ స్టంట్స్ 2 వేసిండ్రు. దానిలోనే సార్ ఎంతో కేర్ఫుల్గా నాకు ఎన్నో చేసిండ్రు సారు. నిజంగా సారు ఉన్నందుకు నేను బ్రతికిన. మహేష్ బాబు సార్ మాకు ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ సారు. మా సారు కూడా ట్రీట్మెంట్ చేసిండు. అందునుండి మాకు సారు ఎన్నో మంచి పని మంచిగా చేసిండు మాకు. సారును మేము ఎప్పుడు మరవలేము. నిజంగా మాకు అన్ని విధాలా ఆదుకున్నాడు సారు. మంచిగా అయినా ఇప్పుడు నేను కొంచెం రిలీఫ్గా అయినా ఇంటికి వెళ్తున్నా కూడా. ఇంకోటి ఇక్కడ స్టాఫ్ నర్సులు కానీ, ఆయమ్మలు కానీ, వార్డ్ బాయ్లు కానీ ఎంతో మంచిగా చూసుకుంటున్నారు. చాలా సంతోషం. మంచి స్టాఫ్ కూడా ఉంది ఇక్కడ. అన్ని విధాలా నిజంగా మంచిగా ఉంది ఇక్కడ. నిజంగా సారు లేకపోతే నేను లేను ఈరోజు. సారు ఉంటే ఎంత ధైర్యం నాకు. మహేష్ బాబు సారు ఎంత ధైర్యం చెప్తాడంటే అసలు చెప్పలేను నేను. అంత మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి కూడా ఇస్తాడు సారు.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది మల్లికా హాస్పిటల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.